హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ ఏం చేయాలి అని అనుకుంటుంటే ఏం తీసుకురామంటావు అని చెప్పి అడిగాడు మా హస్బెండ్. ఏదో ఒక ఐటెం చాలు, ఎక్కువ వద్దు అని చెప్పాను. మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను అని చెప్పాడు కదా. సరే చెప్పిన తర్వాత నాకు ఫోన్ చేసి అయితే చేపలు తీసుకున్నాను అని చెప్పాడు. చేపలు తీసుకున్నాను అని చెప్పగానే ఫస్ట్ చింతపండు అయితే నానబెట్టాను. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కొత్తగా వీడియోస్ చేస్తున్నాను, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. చేపల కూర నీసు వాసన రాకుండా నా స్టైల్లో నాకు తెలిసిన పద్ధతిలో నేను ట్రై చేస్తున్నాను. ఫస్ట్ వాళ్ళు మనకి పై పొట్టు గీకి ముక్కలు కట్ చేసి ఇస్తారు కాబట్టి క్లీన్గా అయితే రుద్ది ఇవ్వరు కదా, అందుకని ఫస్ట్ మనం ముక్కలు మాత్రమే మధ్యలో ఉండే వేస్ట్ తీసి రెండుసార్లు బాగా శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత మళ్ళీ రాళ్ళు ఉప్పు వేసి గిన్నెలో బాగా రుద్ది కడుక్కోవాలి. నాలుగు సార్లు బాగా క్లీన్గా కడుక్కోవాలి. ఫైనల్గా ఇంకోసారి మిల్లర్ వాటర్తో మళ్ళీ కడుక్కోవాలి. చింతపండు పులుసు పొట్టు తీసి పులుసును సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, నూనె వేసి కలిపి బాగా ముక్కలకి అంతటికి పట్టేట్టుగా కలుపుకొని అలా సదరంగా అంటే ముక్కకంతా పట్టే విధంగా, అంటే మళ్ళీ మనం గంట పెట్టి కలదిప్పడానికి కుదరదు కాబట్టి ఇప్పుడే కొంచెం సదరంగా పెట్టుకొని తర్వాత ఫైనల్గా పులుసు అయితే పోసుకోవాలి. పులుసు పోసుకొని పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎలాగంటే ఆనియన్ ఉడికితే మనకి పులుసు రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఆనియన్ పట్టుకొని చూసుకుంటే మెత్తగా ఉంటే చేపల పులుసు రెడీ అయిపోయినట్టు. కొంచెం ఈ గ్యాప్లో కొంచెం ముందు జీలకర్ర మెంతుల పౌడరు, ధనియాల పౌడరు, కొబ్బరి పౌడరు మూడు కలిపి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు ఉంచుకొని దించుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా ఇంకా చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. అంతే ఫ్రెండ్స్. ఓకే, లైక్ చేయండి ప్లీజ్.